ఓం అన్నపూర్ణాయే నమః. అమృతం లాంటి ఆ పాత మధురాలు అనే టాపిక్తో మనం మర్చిపోతున్న ఆనాటి రుచులు అప్పుడప్పుడు వండుకుంటూ తిరిగి పరిచయం చేసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇందులో భాగంగా ఈ వీడియోలో పచ్చి mamidikaya ముద్ద కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక పావు కప్పు కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, నాలుగంటే నాలుగే జీడిపప్పు, ఒక అరకప్పు వరకు కొత్తిమీర వేసుకుని ఇది పేస్ట్ చేసుకోవడానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ప్యాన్లో two tablespoons oil add చేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, two cups onions. Mango and onions ratio one is to four అండి. అంటే వన్ కప్ mango కి ఫోర్ కప్స్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పే mango యూస్ చేస్తున్నాను కాబట్టి టూ కప్స్ ఆనియన్స్ యూస్ చేస్తున్నాను. ఇందులో రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని వీటన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత టూ కప్స్ ఆనియన్స్ కాస్త వన్ కప్ క్వాంటిటీకి వస్తాయండి. అప్పుడు వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఈ క్వాంటిటీకి కూర కారం మీడియంగా ఉందండి. కారం కాస్త ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. జస్ట్ ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పచ్చి mamidikaya ముక్కలు యాడ్ చేయాలి. చూడ్డానికి కాస్త పండినట్లు అనిపించినా కాయ మాత్రం చాలా పుల్లగా ఉందండి. అలా కాస్త పుల్లగా ఉన్న కాయనే సెలెక్ట్ చేసుకోవాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసుకున్న ఈ పేస్ట్ కూడా కూరలో చక్కగా కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. mamidikayaతో పచ్చళ్ళు చేస్తుంటాం కానీ ఇలా కర్రీ మనలో చాలా తక్కువ మంది చేస్తుంటారు. కానీ ఇప్పటికీ శ్రీలంక అండ్ కేరళలో వాళ్ళు ఈ కర్రీ అప్పుడప్పుడు చేసుకోవడం ఒక ట్రెడిషన్గా ఫాలో అవుతున్నారు. అలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకుందాం. ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు స్టీమ్ కుక్ చేసుకోవాలి. అంతేనండి, మన సూపర్ డెలిషియస్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మా బామ్మగారి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి చేసిన ఈ కర్రీ మా అందరికీ అయితే చాలా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే మీ ఇంట్లో కూడా మీ పెద్దవాళ్ళు ఎవరో ఒకరు మనం మర్చిపోయిన ఆనాటి రుచులు ఏవో ఒకటి మీతో షేర్ చేసుకునే ఉంటారు కదా. మరి అది ఏ వంటకమో మా అందరితో కూడా షేర్ చేసుకోవడం మర్చిపోకండి.